హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మీ అందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అయితే మనము bengaluru అంటే హొస్కోటకు దగ్గరగా ఉన్న కంభలిపుర శ్రీ అమ్మ పీఠం అన్నమాట. ఇక్కడైతే మనకైతే కాటేరమ్మ దేవస్థానం అయితే ఉందన్నమాట. చూడండి, ఇక్కడికైతే ఫ్యామిలీతో వచ్చామన్నమాట. అమ్మవారి అనుగ్రహంతో మీకు కూడా అమ్మవారి అనుగ్రహం కలగాలని చూపిస్తాను అనమాట. మీరు కూడా మనసులో ప్రార్థన చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దర్శనాన్ని అయితే మీరైతే చేసుకోవచ్చు అనమాట.
నీ ఫోన్లో చూడు క్లారిటీ ఎంత బాగా వస్తుందో.
నేనైతే ఈ కాటేరమ్మ దేవస్థానానికి సంబంధించిన ఎక్కువ వీడియోలు అయితే పెడతాను. మీరు అన్నీ తెలుసుకోవాలంటే వేరే వీడియోలు కూడా చూడండి, అక్కడ ఏ విధంగా ఉంది అనేసి. ఇక్కడైతే మనకైతే చాలా బాగుందన్నమాట.
మాకే కాల్.
అమ్మవారి దేవస్థానం భక్తి అనేది ఏమిటి అని తెలుసుకోవాలంటే ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడికైతే bengaluru నుంచి కేఎస్ఆర్టీసీ బస్సులు అయితే హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉన్నాయన్నమాట. ఫుల్గా ఉన్నాయి బస్సులు. మెజెస్టిక్ ఇంకా ఉన్నాయి, హొస్కోట్ నుండి ఉన్నాయి. లోకల్ నుంచి ఇక్కడికైతే ఆటోలు, కార్లు అంతా బాడిగ పెట్టుకుని రావచ్చు, ఓన్గా కూడా రావచ్చు అనమాట. ట్రావెలింగ్ ఫెసిలిటీ అయితే బాగుంది. మనం గూగుల్ మాతను పెట్టుకొని కూడా వచ్చేయచ్చు అనమాట. చూడండి, కేఎస్ఆర్టీసీ బస్ అయితే వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి. మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. నేనైతే ముందుగా వినాయక స్వామి వారి దర్శనం అయితే చేసుకున్నాను. తర్వాతే అమ్మవారి దర్శనం. చూడండి, అమ్మ శక్తిపీఠం ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది, ఇప్పుడిప్పుడే జనాలకు బాగా తెలుస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారి అనుగ్రహంతో మీరు అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఓం శ్రీ కాటేరి దేవి అయి నమః.